ఏమన్నా గురువు అతిచారం ఉందా గురువుగారు?
గురువు అతిచారం ఏం లేదు.
లేదా? ఓకే. పంచగ్రహ కూటమి అంటున్నారు మళ్ళీ.
ఇక అది మహా అద్భుతం. ఇక అది డేంజర్ జోన్.
అవునా? ఎందుకంటే మొన్నటిదాకా అష్టగ్రహ కూటమితో వణికిపోయాం మనం. ఇప్పుడు ఈ పంచగ్రహ కూటమి ఏం చేయబోతుంది?
పంచగ్రహ కూటమికి గురువు యొక్క నవమ దృష్టి పడడం గల షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది ఇక్కడ. ఇంకా ఖచ్చితంగా దీనివల్ల నేను మొన్న 2025 డిసెంబర్ 25, 26వ తారీఖు, 27, 26వ తారీఖు ఒక ఇంటర్వ్యూలో చెప్పా. 2026 ఫిబ్రవరి తర్వాత మనకు షష్టగ్రహ కూటమి ఏర్పడబోతూ ఉన్నది. ఇది కూడా వాయుతత్వ రాశిలో ఏర్పడబోతూ ఉన్నది కనుక మరి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకు గ్యాస్ రిలేటెడ్ కానీ, వాయువు రిలేటెడ్ కానీ, గాలికి సంబంధించింది కానీ కొంత ఇబ్బంది, విష జ్వరాలు కానీ, లైక్ ఏదో ఒక ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు మాత్రము ఉండబోతున్నాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఓకే. 6.
2026లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఫిబ్రవరిలో మనకు కుంభరాశిలో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు 5 గ్రహాలున్నవి. అదేవిధంగా ఈ 5 గ్రహాలకు సంబంధించి గురువు నవమ దృష్టితో ఈ 5 గ్రహాలను చూస్తూ ఉన్నది. కనుక సూర్యుడు అనేటువంటిది పెద్ద గ్రహము, రారాజు గ్రహాలలో. కనుక సూర్యుని మాటే సాగుతుంది. మరి ఇట్టి క్రమంలో విపరీతమైనటువంటి మనకు లైక్ ఒక తెలియని ఒక విషవాయువు ఏదన్నా ఒకటి ఇబ్బంది కలిగించే పరిస్థితి అయితే ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు లైక్ కరోనా మనకి ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో అంత కాకుండా ఏదైనా ఒక వైరస్ కానీ లైక్ ఏదైనా ఒక ప్రమాదాలు కావచ్చును.
ఓకే.
అంటే కొత్త కొత్త ఎన్నడూ చూడని ప్రమాదాలు. ఇందులో ముఖ్యంగా చెప్తున్నాను, మా అక్షరం పేర్లు కలిగినటువంటి హోటల్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ, ఏ అక్షరంతో మొదలయ్యేటువంటి ప్రాజెక్టులు కానీ, కంపెనీస్ కానీ, లా అక్షరంతో మొదలయ్యేటువంటి కంపెనీస్ కానీ, ఏదైనా ఈ మీ మార్కెటింగ్ రిలేటెడ్ ఉండేటువంటి వారు, అదేవిధంగా ఇంకా చూసుకుంటే మనకు సా, సి, సు, సే పేర్లతో మొదలయ్యేటువంటివి, సిరి, అదేవిధంగా సుమంత్, లైక్ ఇదే ఈ పేర్లతో ఉండేటువంటి వారు కావచ్చును. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే మనకు కొంత మనకు బా అక్షరంతో మొదలయ్యేటువంటి వారు కూడా కొంత జాగ్రత్తగా ఉండడం ఉత్తమము. ఇందులో ముఖ్యంగా మేషరాశి వారు, అదేవిధంగా సింహరాశి వారు, అదేవిధంగా కర్కాటక రాశి వారు, అదేవిధంగా వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఉండబోతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
అమ్మో!
రైట్ గురుగారు, మీరు ఈ మధ్య గోకర్ణ కూడా వెళ్తున్నారు రెగ్యులర్‌గా.
అవును.
మరి ఈ పరిహారాలు గనుక చేసుకోవాలనుకుంటే గోకర్ణకు వాళ్ళని కూడా తీసుకెళ్తారా వీళ్ళని? ఎట్లా మీరు?
ఇప్పుడు ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నా నేను. ఎందుకంటే ఒకటే విషయం, ఎగ్జాక్ట్లీ మకర సంక్రమణము జరిగేటువంటి సమయానికి, అంటే మనకి ఉత్తరాయణంలో ఉన్నాం కనుక 15వ తారీఖు మకర సంక్రాంతి, ఇది సంక్రాంతి పండుగ మనకు 15వ తారీఖు, 14వ తారీఖు భోగి, 15వ తారీఖు సంక్రాంతి, అటు పిమ్మట కనుమ 16వ తారీఖు.
అవును.
15వ తారీఖు ఉండేటువంటి ఈ సంక్రాంతి రోజు గోకర్ణ క్షేత్రంలో మోక్ష నారాయణ బలి అనేటువంటిది మన ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం.
ఓకే.
ఇది మ్యాక్సిమము పరోక్షకంగానే వీడియో కాల్ ద్వారా మాత్రమే అవైలబుల్ ఉంది.
అచ్చా! ఓహోహో!
సో యుఎస్ క్లయింట్స్ కోసము వారు అడుగుతూ ఉన్నారని చెప్పి వెళ్ళి చేయించడం జరుగుతున్నది కనుక ఇంకా ఎవరైనా చేయించుకోవాలి అనుకునేటువంటి వారు చాలా తక్కువ ధరలోనే మీకు చేయించేటువంటి పరిస్థితి ఉంది. డైరెక్ట్ ఎవరి వీడియో వారికే షేర్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సుమారుగా ఉండేటువంటి గోత్రనామాలు చెప్పొచ్చును, వారు ఉండొచ్చును వీడియో కాల్లో.
గోత్రనామాలు చెప్తే సరిపోతుంది. అచ్చా! ఓకే.
సో తప్పకుండా నేనే అక్కడికి వెళ్ళి నేనే చేపిస్తున్నా కనుక నేనే ఇక వారికి సాక్ష్యం అక్కడ.
ఓహ్! ఓహ్! సూపర్. ఓ 15,000 అవుతుందా గురుగారు?
అంతే, అంతలో క్లోజ్ అయిపోతుంది.
అంతే. ఆ!
ఒక 1000 అటు ఇటు గారు అంత మించి ఎక్కువ ఉండదు.
ఓకే. ఓకే.
డైరెక్ట్గా ఒక మనిషినే అక్కడ పెట్టి కూర్చుని పెట్టి చేయించుతాము.
ఓకే.
వీడియో కాల్లో కూడా వారికి అన్ని లైవ్లో చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓహోహో! ఓకే. ఓహ్!
విన్నారా?
సో,
ఇవాళ రేపు డైరెక్ట్గా వెళ్ళి వస్తే 30-40 వేల ఖర్చు ఉంది అది.
అవును. అంతే అండి. అవును. అవును. అవును.
ఎందుకంటే చేయించుకోవాలి సంకల్పం ఉన్న వాళ్ళు, వెళ్ళలేనటువంటి వారు తప్పకుండా మనతో కాంటాక్ట్, వాళ్ళ గురించే మనం వెళ్ళేది కదా ఇప్పుడు.
యెస్. ముఖ్యంగా విదేశాల్లో ఉండే వాళ్ళకి బాగా ఉపయోగపడుతదిది. ఓకే. ఓకే. రైట్. రైట్. ఇంకా సూపర్ అయితే వాళ్ళకి.
సో వీరికి కూడా సపరేట్గా మళ్ళీ అక్కడ 14, 15, 16 3 days అక్కడే ఉంటున్నా.
రైట్. ఎందుకెళ్తున్నారు అంటే ఇప్పుడు అది పితృ దోష నివారణ పూజలేనా?
Yes yes.
Okay. Okay.
అది 15వ తారీఖు.
ఎందుకు అక్కడే చేస్తారు గురుగారు? ఆ!
ఎందుకు అక్కడ అంటే మనం గతంలో కూడా వీడియో చేసినాం.
అవును. చేశారు. అవును.
అది గోకర్ణ క్షేత్రము మనకు గోవు యొక్క చెవుల రూపకంగా కానీ ఉద్భవించినటువంటి విధంగా కానీ, సాక్షాత్తు అక్కడ రావణాసురుడు మన ఆత్మలింగాన్ని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి. అక్కడ మనకు ఉండేటువంటి ఒక పవర్ అలాంటిది. అక్కడ చేసుకుంటే ఫలితం బాగా ఉంటుంది. కొందరు త్రయంబకేశ్వర్లో కూడా చేసుకుంటారు.
అవును.
సో అక్కడ కూడా చేసుకునేటువంటి వారు ఉన్నారు.
అవును.
సో నాకేంది అంటే నాకు అక్కడ గుడ్ రిజల్ట్ కనబడింది. చాలా మందికి చేయిస్తే మాకు ఈ పని అయింది, ఉద్యోగం వచ్చింది, మాకు ఈ విధంగా ఈ పనులు అయ్యాయి గురువుగారు.
రైట్. రైట్.
నాకు మొన్న కూడా రీసెంట్గా ఒక అమ్మాయికి వివాహానికి సంబంధించింది చేయిస్తే టక్కుమని కుదిరింది.
హ్మ్.
అదేందో ఇప్పుడు ఫిబ్రవరిలో పెళ్ళి,
ఆ!
డిసెంబర్లో చేశాము, వివాహం సెట్ అయింది. ఏదో దేవాలయంలో పెళ్లి చూపులు కూడా అయ్యాయి. వాళ్ళది పాలకొల్లు.
అచ్చా!
చేయించడం వాళ్ళకి అద్భుతంగా ముందుకెళ్ళింది.
రైట్. సంక్రాంతి రోజు ఎందుకు చేస్తున్నారు ఈ నారాయణ నాగబలి? మామూలుగా అమావాస్యకు చేస్తారు కదా!
సూర్యుడు మనకు ఇక్కడ శాస్త్రంలో ఏం చెప్పబడుతుంది అంటే సంక్రాంతి పండుగ రోజు పితృదేవతలను స్మరించుకోండి అని చెప్పబడుతుంది.
ఓహో!
సంక్రాంతి పండుగ అనేటువంటిది మనకు ఉత్తరాయణంలో మొట్టమొదటగా వచ్చేటువంటి యొక్క జనవరి నెలలో ఫెస్టివల్ ఏమిటంటే సంక్రాంతి.
అవును.
ఈ సంక్రాంతి రోజు నాడు సూర్యుడు మకరంలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక సూర్యుడు అంటేనే పితృదేవతలకు సంబంధించి కనుక శని కూడా శనికి సంబంధించినటువంటి జాతకంలో కొంత ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని జరిగేటువంటి పీరియడ్లోనే ఇంట్లో తండ్రి కానీ తల్లి కానీ మరణించేటువంటి పరిస్థితి ఉంటుంది అధికంగా.
ఓకే. ఓకే. ఆ!
సో సూర్యుడు మన శని ఇంట్లోకి సూర్యుడు ప్రవేశిస్తున్నాడు కనుక ఎవరి జాతకరీత్యా అయినా కూడా శని సూర్యులు కలిసి ఉన్నా, సూర్య శనులు కలిసి ఉన్నా కూడా పరస్పరం చూసుకున్నా కూడా విపరీతమైనటువంటి పితృదోషం ఏర్పడుతుంది. ధన భావము అంటే రెండో కారకంలో అంటే రెండోది ఏమిటి అంటే జాతకరీత్యా ధనం. సో ధనానికి సంబంధించి సూర్యుడు శని ఇద్దరూ కలిసి ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
ఓకే.
ఉంటే టాప్ పొజిషన్లో డబ్బు మొత్తము సూర్యునిలో శని కానీ శనిలో సూర్యుడు కానీ వచ్చినట్టయితే డబ్బు మొత్తము హరించుకొని పోతాడు.
ఓకే.
సో ఇది ఒక అద్భుతమైనటువంటి కాంబినేషన్ కనుక ఈరోజు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మనమే అని కాదు, అచటకు రాలేని వారు కూడా మీ ఇంట్లో పితృదేవతలకు సంబంధించినటువంటి ఆ ఫోటోలను తీసి శుభ్రపరిచి వారికి చక్కగా దీపారాధన చేసుకొని పూలమాలను వేసి వారికి ఇచ్చిన నచ్చినటువంటి ఆహార పదార్థాలను చేసి ఆ ఫోటోల ముందు పెట్టి ఈ రోజు నాడు గుమ్మడికాయ దానం కూడా ఇస్తారు పితృదేవతలకై మకర సంక్రాంతి రోజు నాడు.
హ్మ్.
సో సంక్రాంతి పండుగ రోజు తప్పకుండా మీ మరణించినటువంటి వారి యొక్క పేర్లను చెప్పుకొని సాహిత్య దానాన్ని ఇవ్వడం ద్వారా ఆత్మ సంతోషిస్తుంది.
ఓకే. ఓకే. ఇంకోటి గురుగారు, అంటే పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం కాకపోవడం కూడా కారణమా ఈ పితృదోషాలు?
ఇప్పుడు మనము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ముందుగా ఫ్లైట్ రిజిస్ట్రేషన్ కానీ, మన రిజర్వేషన్ కానీ, ట్రైన్లో అయితే ట్రైన్ రిజర్వేషన్ కానీ, బస్సులో అయితే బస్సు రిజర్వేషన్ కానీ చేసుకొని వెళ్తాం. అట్లనే ఒక మనిషి మరణించిన తర్వాత పైన రిజర్వేషన్ ఉండాలి సీటు.
ఆ!
అంటే ఎట్లా, మరణం జరిగిన తర్వాత మోక్షం అనేటువంటిది లభించాలి ఆ యొక్క ప్రేతకు. ఒకవేళ ఆ యొక్క ప్రేతకు ఆ మోక్ష మార్గము లేని పక్షంలో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మన ఇంట్లో వివాహాలు జరగక, సంతానం కాక, ఒకవేళ సంతానమైనా ఆడ సంతానం అధికంగా ఉంటుంది, మగ సంతానం ఉండదు.
ఓకే. ఓకే.
ఉంటే మగ సంతానము తరచూ ఆ పిల్లలకి యాక్సిడెంట్స్ జరగడము, ఆ పిల్లడు తన ఆస్తిని లైక్ ఖర్చు పెట్టేయడము,
ఆ! మంచినీళ్ళలా ఖర్చు పెట్టేస్తాడా?
విపరీతమైనటువంటి అప్పులు చేసేయడం కావచ్చును. అదేవిధంగా ఎవరైనా స్త్రీని అంటే లైక్ మనకు అదేమంటారు,
చెరబట్టడం. అచ్చా!
కులాంతర వివాహాలు చేసుకునే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కులాంతర వివాహాల వైపు మొగ్గు చూపుతూ ఉంటారు.
ఓకే. సో ఇప్పుడు మరి సంక్రాంతి అంటే చాలా దగ్గర ఉంది. నారాయణ నాగబలి పూజకి అర్జెంటుగా మేము రిజిస్టర్ చేసుకోవాలంటే ఏం చేయాలి గురుగారు? Process?
తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను మీరు ఫాలో కండి. వారు చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్లో రిపీట్, వారు చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కండి.
Okay. Okay.
తప్పకుండా నాకు నెంబర్ వస్తుంది, నా పర్సనల్ నెంబరు మీకు వస్తుంది. వచ్చిన తర్వాత నేను మీకు కాంటాక్ట్ అవుతాను.
Right.
చక్కగా అక్కడ వీడియో కాల్లో నేను మీకు చూపించడం జరుగుతుంది.
Okay. Okay. So విదేశాల్లో ఉండే వాళ్ళకి ప్రత్యేకంగా ఎలా చేస్తారు? అంటే వాళ్ళ కోసం ఏం చేస్తున్నారు?
విదేశాల్లో ఉండేటువంటి వారి కోసము డైరెక్ట్గా మనము కాల్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి సుమారుగా ఒక 1-1.5 అవరు వీడియో కాల్లో వారికి లైక్ ఆ యొక్క సంకల్పము, అదేవిధంగా అక్కడ చేసేటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా మనం వారికి వీడియో కాల్లోనే చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
వారు కూడా సంకల్పం చేసుకుంటారు, అక్కడ ఆచమనం చేసుకొని కూర్చుంటారు తప్పకుండా. సో అటు పిమ్మట మనం ఆ గంట గంటన్నర ప్రోగ్రామ్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే. ఈ మన ముందు చెప్పారు కదా! 1వ తారీఖు వాళ్ళు, 8వ తారీఖు వాళ్ళు కొంచెం పెళ్ళిళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలని. వాళ్ళు కూడా రావచ్చా ఇక్కడికి?
తప్పకుండా చేసుకోవచ్చు.
అంటే వాళ్ళు వస్తే కనుక వాళ్ళకి ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
ఏది ఏమైనా 2026లో మాత్రము 8వ తారీఖు జన్మించినటువంటి వారు, 17వ తారీఖు జన్మించినటువంటి వారు మాత్రం జాగ్రత్తగా ఉండండి. వివాహం చేసుకునేటువంటి క్రమంలో ఒకటికి 10 సార్లు చూసుకొని ముందుకు వెళ్ళండి.
అదే. అదే.
ఎందుకంటే మీ లైఫ్ టైం ముచ్చట ఇది, Life long ముచ్చట.
Okay. Okay. Right. Right.
అట్లా
Right. Thank you గురుగారు. మా ప్రేక్షకులకి సంక్రాంతికి ఏమన్నా స్పెషల్గా మీ ఆశీర్వచనాలు.
తప్పకుండా. ఓం అగ్నిర్వశుచిర్భవ ఆదిత్య ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధేర్వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే రవిమన్యమానైః పుత్రైః పౌత్రైః శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Thank you గురుగారు. Thank you so much.
Mahadeva Mahadeva.
So ప్రేక్షకులారా, యా చెప్పండి.
అందరికీ ఎల్లవేళలా అమ్మవారు సదా రక్షించుగాక అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you గురుగారు. సో హిందూ బంధువులారా, చూశారు కదా ఈ అద్భుతమైన వివరాలు. మీరు నిజంగా 1వ తారీఖు నాడు దానికి సంబంధించిన తేదీలు, అట్లాగే 8వ తేదీ నాడు ఉంటే మాత్రం ఖచ్చితంగా గురుగారిని సంప్రదించండి. అట్లాగే ఈ సంక్రాంతి రోజున నారాయణ నాగబలి పూజ గోకర్ణ క్షేత్రంలో జరగబోతుంది. మీరు ప్రత్యక్షంగా వెళ్ళదలుచుకున్నా గురువుగారితో పాటు వెళ్ళిపోవచ్చు, లేదా మీ గోత్రనామాలు వివరాలు ఇస్తే ఆయన అక్కడ చేపిస్తారు. లేదా మీరు వీడియో కాల్లో కూడా మీరు అందుబాటులో గురువుగారు ఆ పూజలో పాల్గొనవచ్చు. మీరు ఇంట్లోంచి కూడా అతి తక్కువ ఖర్చుతో కూడా గురువుగారితో పూజలో పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మిస్ కాకుండా ఫోన్ చేయండి, ఈ అద్భుతమైన అవకాశాన్ని వాడుకోండి. అంతే కదా గురుగారు?
అంతే.
Thank you అండి, thank you so much.
Mahadeva.
So ఇది ఇవాళ BS talk show. నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.